హలో అండి, welcome to my channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే బుధవారం రోజు తీసిన వీడియో అండి. ముందు రోజు నైటే నీట్గా కిచెన్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఏ హడావుడి లేకుండా స్నానం చేసుకుని దీపారాధన అయితే చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాను కిచెన్ని. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే కిచెన్ చాలా చిన్నదిగా ఉంది కదండి. అలాగే పూజా రూమ్ కూడా చాలా చిన్నది. కానీ మీకు ఇక్కడ ఈ వీడియోలో నేను చేసుకునే పనులన్నీ చూపిస్తూ ఈ ఇంట్లో నేను పనులు ఎలా చేసుకుంటున్నాను, ఎలా అడ్జస్ట్ చేస్తున్నాను, నేను ఈ ఇంట్లో ఎలా అడ్జస్ట్ అవుతున్నాను, ఎందువలన అవుతున్నాను అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే మా అబ్బాయికి స్కూల్ సెలవండి. అందుకని చెప్పి మార్నింగ్ దీపారాధన చేసుకుని టిఫిన్ చేసేసి అప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నార్మల్గా మనకి సొంత ఇల్లు అయితే ఎంత చిన్నగా ఉన్నా ఎంత బాగోలేకపోయినా వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు బాగు చేసుకుంటూ నీట్గా చేసుకుంటూ సొంత ఇంట్లో అయితే అడ్జస్ట్ అవుతామండి. అదే అద్దెల్లు అనుకోండి, ఇది కాకపోతే ఇంకో ఇల్లులే అని చెప్పి చిన్న చిన్న ఇబ్బందులకు కూడా ఇల్లులు మారుతూ ఉంటామండి. నార్మల్గా ఎవరమైనా చేసే పని అదే. మనం ఎక్కడైనా రెంట్ ఇచ్చేటప్పుడు కొన్ని సదుపాయాలు అయితే కోరుకుంటాం కదండి. సో ఎవరమైనా అలాగే చేస్తాం. కానీ ఇక్కడ మేమున్న ఇల్లు అయితే ఒక రూము ఒక కిచెనే వస్తుందండి. చాలా వీడియోస్లో చూసినట్లయితే ఒకే ఒక్క రూమ్ ఉంటుందండి. నేను అందులోనే అన్నీ సర్దుకుంటున్నాను. మన వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. మావి రేకుల ఇల్లు కదండి, వరుసనే నాలుగు ఇల్లు కట్టారండి. నలుగురు ఫ్యామిలీస్ అయితే ఇక్కడ ఉంటాము. అందరూ చాలా సరదాగా ఉంటారు, చాలా బాగుంటారు. ఇంకా వాష్రూమ్స్ కూడా ఈ రేకుల ఇల్లుకి చివరిలో కడతారండి. మేము స్నానానికైనా వాష్రూమ్కైనా చివరికి వెళ్ళాలి. మాది ఫస్ట్ రూమ్ అనమాట. సో వాష్రూమ్స్ వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఇంకా ఈ రేకుల ఇల్లు వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే, వర్షం పడింది అనుకోండి చెమ్మలా వాటర్ వస్తుంది అనమాట రేకుల మీద నుంచి. అదే ఎండాకాలం అయితే ఎండ మామూలుగా ఉండదండి, వేడి పగలు రాత్రి దంచి కొడుతుంది అనమాట వేడి. ఆ ఎండాకాలం ఉండలేము, వర్షాకాలం కూడా ఉండలేమండి రేకుల ఇంట్లో. ఇంకా వేడి సంగతి పక్కన పెడితే సామాన్లన్నీ అడ్జస్ట్మెంట్గా పెట్టుకోవాలండి. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది. కొత్త వస్తువులు ఏమన్నా కొనుక్కోవాలన్నా మా ఇల్లు అయితే సరిపోదండి, ఉన్న సామాన్లతోనే అడ్జస్ట్ అవ్వాలి. మీరు చూసినట్లయితే మా ఇంట్లో మంచం కూడా సింగిల్ కాటే ఉంటుంది. ఫస్ట్ డబుల్ కాట్ ఉండేదండి, దాన్ని తీసేసి సింగిల్ కాట్ వేసుకున్నాం అనమాట ఈ ఇంటి కోసం. అంతేకాదండి, గోడలు కూడా ఎక్కడికక్కడ పెచ్చులు రాలిపోయాయండి. మరి ఇల్లు కట్టి ఎన్నాళ్ళు అయిందో తెలియదు కానీ మా పిల్లలు కూడా ఎక్కడికక్కడ గీతలు గీసేసి చాలా చండాలం అయిపోయింది గోడలు. ఇంకా మా వారైతే పుట్టి తెచ్చి నీట్గా పుట్టి రాసేసి వాటికి పైన పెయింటింగ్ అయితే వేశారండి. ఇన్ని ఇబ్బందులు పడుతూ ఇంత అడ్జస్ట్ చేసుకుంటూ అందులోనే ఉండవలసిన అవసరం ఏమిటి?
అద్దిల్లే కదా, మారిపోవచ్చు కదా అని మీరు అంటారండి. కానీ ఇందులో అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులోనే ఉండటానికైతే చాలా కారణాలే ఉన్నాయి. అందులో మొదటి కారణం వచ్చేసి ఫైనాన్షియల్గా అండి. ఫైనాన్షియల్గా మా వారైతే ఒక్కరే సంపాదించి తెస్తారు, నేనైతే ఇంట్లోనే ఉంటాను కదండి. నా వైపు నుంచి అయితే ఎలాంటి రాబడి లేదు. ఆయన ఒక్కరు కష్టపడి తెచ్చిందే ఇంట్లో తినాలి, రెంట్ కట్టుకోవాలి అండ్ పిల్లల్ని చూసుకోవాలి, స్కూల్ ఫీజులు కట్టుకోవాలి కదండి. ఇంకా ఇవే కాకుండా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పండగలు చాలా వస్తాయి కదండి. వాటన్నిటిని మేనేజ్ చేసుకుంటూ బ్యాలెన్స్డ్గా మనం ముందుకు వెళ్ళాలి అంటే కొన్ని ఖర్చులు తగ్గించుకోవాలి. ఒక్కరు తెచ్చే సంపాదనతో ఇంట్లో నలుగురం తినాలంటే చాలా కష్టం కదండి. సో కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు అయితే తప్పవు. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఫీజులు కట్టుకుంటూ ఇంట్లో మేనేజ్ చేయాలంటే కొన్నిటికి అడ్జస్ట్ అవ్వాలండి. ఈ ఇంటి రెంట్ అయితే త్రీ థౌజండ్ అండి. మా ఏరియాలో ఇదే తక్కువ రెంట్. అండ్ ఫైవ్ థౌజండ్ కడదామన్నా ఇల్లు అయితే మంచిదైతే లేదండి. ఈ రోజుల్లో అయితే ఇద్దరం కష్టపడితేనే పిల్లల్ని ఇద్దరిని సక్రమంగా పెంచడానికి అయితే అవుతుందండి ఫైనాన్షియల్గా. ప్రస్తుతానికి మా పాప కూడా చాలా చిన్నది కదండి, తనను వదిలి ఏ పని చేయటానికి అవ్వదు. అందుకని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇంకా రెండవ కారణం ఏంటంటే మేము ఈ ఇంట్లోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నాము. సో మాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. పిల్లలకు కూడా బాగా అలవాటు అయిపోయింది ఈ ఏరియా. సో మేము కట్టగలిగే రెంట్లో ఇల్లు కావాలి అంటే ఈ ఏరియాలో ఉండడానికి ఇంకా అవదండి. మేము మళ్ళీ ఇంకెక్కడికన్నా వెళ్ళిపోవాలి. మేమున్న ఏరియాలో అయితే చాలా రెంట్లు ఎక్కువ పెరిగేసాయండి. అందరూ రేకులు ఇల్లు పడేసి అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు. ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అంటున్నారు. మాలాంటి వాళ్ళమైతే అలా అంతంత రెంట్లు కట్టుకోలేం కదండి. ఎక్కడికైనా వెళ్ళామంటే ఇల్లు మారినట్లు ఉండదండి, ఊరు మారినట్టు ఉంటుంది. సో పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి పిల్లలు కాస్త పెద్ద అయ్యే వరకు ఇదే ఇంట్లో అడ్జస్ట్ అవ్వాలని అనుకుంటున్నాము. అంతేకాదండి, మేము ఈ ఇంట్లో ఉండటానికి ఇంటికి వచ్చాక చాలా మార్పులు అయితే చేసుకున్నామండి. చాలా వరకు బాగు చేసుకున్నాము ఈ ఇంటిని. సో మిగతా వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నా పర్వాలేదని అలానే ఉంటున్నారు. పెయింటింగ్స్ కూడా ఎవరు వేసుకోవట్లేదు. కానీ పిల్లలతో ఉన్నాం కదా అని చెప్పి మేము ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ పెయింటింగ్ వేసుకుంటూ ఈ ఇంటిని అయితే బాగు చేసుకుంటున్నామండి. మా పాప కడుపులో ఉన్నప్పుడైతే సమ్మర్ అండి, అసలు వేడికైతే ఉండలేకపోయాను, చాలా వేడి అనిపించింది. ఇంకా అప్పుడు మా వారైతే సెకండ్ హ్యాండ్లో ఒక ఏసీ తీసుకున్నారు. తీసుకుని ఈ ఇంటికి సీలింగ్ వేయించేసి ఆ ఏసీ అయితే బిగించారండి. ఏసీ కొన్నామే కానీ దానికి మళ్ళీ రిపేర్ వచ్చిందండి. ఇంకా ఇంత కొన్న తర్వాత తప్పదు కదా అని చెప్పి మళ్ళీ దానికి పెట్టుబడి పెట్టేసి బాగు చేయించి బిగించారండి. అందరూ రేకులింటికి ఏసీ అవసరమా అని అన్నవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. సమ్మర్లో మాత్రం ఆ మూడు నెలలు తప్పదండి, ఏసీ ఆన్ చేసుకుంటాం. అలా అని కంటిన్యూగా వేసుకొని ఉండమండి, ఏదో రూమ్ కూల్ అయ్యే వరకు కాసేపు వేసి ఆపేస్తామన్నమాట. లేదంటే బిల్లు వాచిపోతూ ఉంటుంది. కష్టమైన సుఖమైన ఇబ్బంది అయినా ఐదు సంవత్సరాలు అయితే ఈ ఇంట్లో అలా లాక్కొచ్చేసామండి. ఇక ముందైతే ఎలా ఉంటుందో చూడాలండి. ఇంకా మిగతాదంతా దేవుడి దయ అనమాట. ఇంక ఇలా మీతో మాట్లాడుతూ పనంతా చేస్తాను కదా, ఇక్కడ వంట చేస్తూ గిన్నెలు అయితే సర్దేశాను. అన్నం ఉడికిపోయింది, వార్చేసాను. ఇంక కూర అయితే వండుతున్నానండి. ఈ కూరలో టమాటా యాడ్ చేశాను కదా, ఇది మగ్గేలోపు ఇంక మా పాపకైతే అన్నం పెడుతున్నానండి. దానికి ఒకేసారి పెట్టగానే అలా తిందనమాట. ఒక్కో ముద్ద పెడుతూ నేను ఏదో పని చేసుకుంటూ నిదానంగా ఎంత తక్కువలో తక్కువైనా ఓ రెండు గంటలు అయితే తింటదండి అది. ఈ ఉయ్యాల్లో గెంతు ఇలా ఆడుకోవడం ఈ మధ్య స్టార్ట్ చేసిందండి. ఇంతకుముందు అయితే ఇల్లంతా పెంట పెంట చేసేది, బొమ్మలన్నీ ఇల్లంతా జల్లేదనమాట. ఇది చేసే అల్లరికి ఇది చేసే పనులు చూస్తే నాకు ఒక్కోసారి ఈ ఇంట్లో తప్ప ఇంకెక్కడా ఉండలేనేమో, పెద్ద ఇల్లు అయితే చేయలేనేమో అనిపిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లోకి వచ్చిన స్టార్టింగ్లో అయితే నాకు ఇక్కడ ఉండడం అసలు ఇష్టమే లేదండి. నాకైతే పూజ గది సపరేట్గా ఉన్న ఇల్లు అయితే నచ్చుతుంది అనమాట బాగా. కానీ పూజ గది ఇలా ఉన్న ఉండడం వల్ల నాకు అస్సలు నచ్చలేదు. కానీ కొన్ని రోజులు అయ్యాక చాలామంది ఇళ్ళల్లో షింక్ పక్కనే పూజ గది ఇచ్చేవాళ్ళండి. నేను చాలామంది ఇళ్ళల్లో అలాగే చూశాను అనమాట. వాళ్ళతో పోల్చుకుంటే నా పూజ రూమ్ చాలా బెటరేలే అని చెప్పి ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకున్నాను అనమాట. ఇంకా ఉన్న దాంట్లోనే నీట్గా చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వంట చేయడం అయిపోయిందండి. మీకు మీకు చూపిస్తున్నాను కదా, ఇవి గులాబ్ జాములు అనమాట. మీకు ఆల్రెడీ వేరే వీడియోలో చెప్పాను, ఏమైనా స్పెషల్గా చేస్తే మా వారు ఇంటికి తీసుకొస్తారని. ఇవి ముందు రోజు చేసిన ఐటమ్స్ అండి. వాళ్ళ షాప్లో గులాబ్ జాము అండ్ లడ్డు చేశారనమాట. స్వీట్స్ చాలా తక్కువ తీసుకొస్తారు, ఎక్కువగా హాట్లే తీసుకొస్తారండి. నేను ఇంకా వీటిని తెచ్చిన వాటిని బాక్సుల్లో నీట్గా సర్దేసి పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తూ ఉంటాను. ఇవి సర్దడం చూసారు కదా, ఇంక పిల్లలు నాకు కావాలని అడిగారనమాట. ఇంకా ఇద్దరికి ప్లేట్లో పెట్టి ఇచ్చాను. ఇంకా ఈరోజు పనులన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయిందండి. ఇంకా పాపని ఉయ్యాల్లో వేసి నిద్రపుచ్చేసాను. తను నిద్రపోయిన తర్వాత మా అబ్బాయి నేను లంచ్ చేసామన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేను చెప్పిన విషయాల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.